Welcome back to our YouTube channel Nandu Ritu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సో చాలా మంది అడుగుతున్నారు నన్ను, ఎందుకు మీరు షార్ట్స్ ఆపేశారు, ఎందుకు మీరు ఈ మధ్య వీడియోస్ తీయట్లేదు రెగ్యులర్గా, అందులోనూ పర్టికులర్గా ఎందుకు షార్ట్స్ అస్సలు మీరు అప్లోడ్ చేయడం లేదు అని చాలా మంది అడుగుతున్నారు. సో ఒక రీజన్ ఉందండి నేను షార్ట్స్ చేయకపోవడానికి అండ్ వీడియోస్ డైలీ అప్లోడ్ చేయకపోవడానికి. యాక్చువల్గా ఈ రీజన్ ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎప్పటికైనా షేర్ చేద్దాంలే అంటే టైం రాలేదన్నమాట, అందుకనే మీతో షేర్ చేసుకోలేదు. ఏదైనా సరే ఫస్ట్ వ్యూవర్స్తో షేర్ చేసుకుంటేనే మాకు అది సంతోషంగా ఉంటుంది. అంటే ఏదైనా మీతో షేర్ చేసుకోవాలి అని ఉంటుంది, బట్ నాకైతే టైం రాలేదు షేర్ చేసుకోవడానికి, అందుకనేసి ఎన్ని రోజులు ఆగాను. సో యాక్చువల్గా నేను చెప్పేస్తున్నాను ఎందుకు షార్ట్స్ తీయలేదు, ఎందుకు నాకు అసలు ఆ షార్ట్స్ చూస్తుంటేనే ఏదోలా ఉంది, అవడం లేదు. లాంగ్ వీడియోస్ తీద్దామంటే కూడా అసలు ఎందుకో అసలు ఇంట్రెస్ట్ ఉండడం లేదు. బట్ మరీ కంటిన్యూస్గా చేసేదాన్ని ఆల్ ఆఫ్ సడన్ నేను ఆపేస్తే బాగుండదని చెప్పి ఆ రీజన్తో అప్పుడప్పుడు అట్లీస్ట్ ఒక 15 డేస్కి ఒక వీడియో అలా అప్లోడ్ చేస్తూ వచ్చాను లాస్ట్ 2 మంత్స్ నుంచి. ఎందుకు నేను వీడియోస్ తీయలేకపోతున్నాను, ఎందుకు నా ఆ ఇంట్రెస్ట్ ఉండడం లేదు అనడానికి రీజన్ చెప్పేస్తున్నాను. I'm conceived. ఇప్పుడు ఫస్ట్ సెమిస్టర్లో ఉన్నానండి, సెకండ్ ప్రెగ్నెన్సీ. సో అందువల్లనే నేను వీడియోస్ తీయలేకపోయాను. అండ్ ఈ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ నాకు అసలు మామూలుగా యూట్యూబ్లో షార్ట్స్ ఇలా స్క్రోల్ చేస్తుంటేనే ఇరిటేషన్గా ఉంది, ఎందుకు ఆ సిమ్టమ్స్ అలా ఉంటాయన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి సిమ్టమ్స్ ప్రెగ్నెన్సీ టైంలో. సో నాకు కూడా ఇలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఏదైనా వీడియో షార్ట్ ఏదైనా షార్ట్ చేద్దాము అన్నా కూడా అసలు ఇంట్రెస్ట్ అవడం లేదు. అని చెప్తున్నాను కదండి, యూట్యూబ్లో వీడియోస్ చూడడానికి కూడా ఇంట్రెస్ట్ అవడం లేదు. కానీ మరీ అసలు చేయకుండా ఆపేస్తే బాగుండదని చెప్పేసి అప్పుడప్పుడు నేను లాస్ట్ మంత్ ఒకటి, ఈ మంత్ ఒకటి ఆ లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. సో <laughs> ఇదే అండి నేను షార్ట్స్ తీయకపోవడానికి రీజన్. <laughs> మీరందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అంటే కొందరు అనుకుంటూ ఉంటారు కదా ఈమె షార్ట్స్ తీయకపోతే ఏంటి అని, బట్ నాకు అంటే నా వీడియోస్ నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా. అంటే చాలామంది డైరెక్ట్ మెయిల్ చేశారు, కొందరు వాట్సాప్లో అడుగుతున్నారు, అంటే తెలిసిన వాళ్ళు, అండ్ కొందరు డైరెక్ట్గా యూట్యూబ్ కామెంట్ చేస్తున్నారు, why are not making the videos. So అందుకనేసి మీ అందరికీ చెప్పాలి, ఏదైనా మీతోనే కదా షేర్ చేసుకుంటాం, అందుకనేసి అనుకున్నాను అనమాట. అట్లీస్ట్ ఫస్ట్ సెమిస్టర్ కంప్లీట్ అవ్వని అని ఇన్ని రోజులు ఆగాను. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. అందుకనేసి ఇంకా రివీల్ చేద్దామని చెప్పి నేను ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను. ఇదే అండి, అంటే ఖచ్చితంగా అయితే నెక్స్ట్ మేబీ నాకు తెలిసి ఇంకో 2 మంత్స్లో మళ్ళీ నేను నార్మల్గా అంటే ఈ <laughs> ఇలా ఉంటాయి కదా షార్ట్స్ చూస్తే ఏదో ఒకలా ఉండడం, నాకు తెలిసి ఇవన్నీ సిమ్టమ్స్ పోతాయి అనుకుంటున్నాను. సో పోయిన తర్వాత నేను మళ్ళీ నార్మల్గా నాకు అంటే మీకు ఇష్టమైన వేలో అండ్ నాకు ఇష్టమైనవి <laughs> ఆల్మోస్ట్ వ్యూవర్స్కి నచ్చేలా మన ఆ వ్యూవర్స్కి నచ్చేలా చేయాలి నేను ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను. సో అవి చేయడానికి ట్రై చేస్తాను ఇంకో 2 మంత్స్లో, బట్ టైం పడుతుంది. ఇప్పుడు అంత కంటిన్యూస్గా డేలో అట్లీస్ట్ నాకు తెలిసి 1 or 2 videos ఏదో ఒకటి కామెడీ సంథింగ్ సాంగ్స్ ఏదో ఒకటి అంటే కుకింగ్ వీడియోస్ ఏదో ఒకటి అప్లోడ్ చేసేదాన్ని కదా. బట్ ఇప్పుడు అవన్నీ చేయలేకపోతున్నాను. ఎందుకో వెరైటీ వెరైటీగా ఉంటుందన్నమాట. వీడియో తీద్దామని స్టార్ట్ చేసినా కూడా అసలు ఓపిక ఉండదు అండ్ అసలు నచ్చదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక పక్కన పెడితే ఆ ఇంట్రెస్ట్ రావడం లేదు చేయడానికి. సో మేబీ ఈ 3 మంత్స్ అయిపోయిన తర్వాత నాకు తెలిసి నార్మల్ అయిపోతాను. సో అప్పుడు నేను మళ్ళీ <laughs> స్టార్ట్ చేస్తాను వీడియోస్, ఓకేనా? సో మీరందరూ మీ సపోర్టివ్ అయితే ఎప్పుడు నాకు ఉండాలి. అండ్ ఇంతవరకు మీరు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. సో తర్వాత కూడా నెక్స్ట్ కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేసినా చేయకపోయినా చేసినప్పుడు కూడా నా వీడియోస్ చూసి మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you all, bye bye.